ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై 29వ పాసురం తెలుగులో భావం. ఈ 29, 30 పాసురాల్ని సాత్తుమురై పాసురాలు, ఫలశ్రుతి పాసురాలు అంటారు. పూర్తిగా తెల్లవారక మునుపే నీ సన్నిధికి వచ్చి నిన్ను సేవించి బంగారు తామర పువ్వుల వలె సుందరములైన నీ శ్రీచరణములకు మంగళాశాసనము చేయుటయే మా పరమావధి స్వామి. మేము నీ వద్ద నుండి పరా అను వాయుజ్యమును పొందుటకు రాలేదు పుండరీకాక్ష. అది ఒక సాకు మాత్రమే. వ్రతము కూడా ఒక సాకు మాత్రమే. మేము ఏడేడు జన్మలకును నీతో విడరాని బంధుత్వము కలవారమై నీకే సేవలు చేయువారము కావలెను. మాకు ఇతరములైన కోరికలేవియూ లేకుండునట్లు మమ్ము అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ సదా స్వామి సేవ చేసే భాగ్యాన్ని పొందడమే వ్రత ఫలశ్రుతి అని ఆండాళ్ తెలియచేస్తోంది ఈ పాసురంలో. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.